Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 37వ కీర్తన 5వ వచనాన్ని చూసుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దావీదు భక్తుడు ఈ కీర్తన రాసినాడు. మరి దావీదు తనకు కలిగిన అనుభవంలో నుండి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. అద్భుతమైన వాగ్దానం, నీ మార్గము యెహోవాకు అప్పగింపుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి నీ మార్గం ఎలా ఉంది? ఏ మార్గం గుండా వెళ్తున్నావు? నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తానండి, నాకు తోచినట్లే నేను చేస్తాను అని అనుకుంటే ఆశీర్వాదాలు రావు. దావీదు వలె దేవుని మార్గంలో నడుచుకోవాలి. దేవుని యొక్క పద్ధతిలో మనం జీవించాలి. దేవుడు చెప్పిన ఆ వాక్కు ప్రకారము మనం జీవిస్తే ఎన్నో ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందుకుంటాం. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము. నీ మార్గం ఎలా ఉంది కదండి? కఠినమైన మార్గం అండి, వెళ్ళలేకపోతున్నాను, అన్ని శ్రమలే. మరి ఈ కష్టాల్లో నుంచి, బాధల్లో నుంచి ఆదుకునే వాళ్ళు లేరు నాకు. మరి ఈ మార్గం గుండా నేను వెళ్ళి విజయాన్ని సాధించలేని పరిస్థితి. అయితే నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. నీవు ఆయన మార్గంలో నడుచుకో, నీవు ఆయన పద్ధతిలో జీవించు. నీ పరిస్థితి అంతా కూడా ప్రభు దగ్గర చెప్పి ఒప్పుకొని ప్రార్థన చెయ్యి. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ కార్యాలు నెరవేర్చేది దేవుడే. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మిక ఉంచు కదండి. చాలా మంది కోరుకునేది ఏంటంటే, నేను సక్సెస్ అవ్వాలి, నేను దీవింపబడాలి, నేను గొప్ప స్థితిలో ఉండాలి, నా పరిస్థితులు బాగుండాలి, నాకు మేలు జరగాలి అని ఆశపడతా ఉంటారు. ఆయనను నీవు నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచు, ప్రభుకి మొరపెట్టుకో, ఆయననే నీ కార్యాలు నెరవేరుస్తాడు. హల్లెలూయా. మరి ఈ యొక్క ఇల్లు కట్టాలనుకుంటున్నానండి, ఒక మంచి ఇల్లు కట్టాలనుకుంటున్నాను. మరి ఆ మార్గాన్ని, ఆ కార్యాన్ని దేవునికి అప్పచెప్పు, దేవుని యందు విశ్వాసం ఉంచు.
మరి మా పిల్లలకు వివాహం చేయాలనుకుంటున్నానండి కదండి, గర్భఫలం లేదండి, మరి ఇంకేదేదో సమస్యల గురించి చెప్తా ఉంటారు. వాటన్నిటి విషయమై దేవునికి అప్పచెప్పు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచు, దేవుడే నీ కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ప్రభునందు విశ్వాసం ఉంచు వారిని ఆయన సిగ్గుపరచడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీవు ఆయన మార్గంలో నడుస్తూ నీ మార్గమును ఆయన మార్గంగా మరి ఆయన యొక్క చిత్తానుసారంగా జీవించినట్లయితే, నీవు ఆయనను నమ్ముకున్నట్లయితే నీ కార్యాలన్నీ కూడా ఆయన సఫలం చేస్తాడు. దావీదు జీవితంలో మనం చూసినట్లయితే గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని దేవుడు రాజుగా చేసినాడు. తన జీవితంలో మహాశ్రమలు కలిగినాయి, మరణ భయం ఆయనకు వచ్చింది. మరి ఎన్నో శ్రమల గుండా వెళ్ళిన దావీదు చివరకు ఇజ్రాయేలు దేశానికి గొప్ప రాజైనాడు. అనేక అనుభవాల గుండా వెళ్ళిన దావీదు మంచి మాటలు చెప్తా ఉన్నాడండి. నీ మార్గమును దేవునికి అప్పచెప్పు, నీవు ఆయన యందు విశ్వాసముంచు, ఆయనే నీ కార్యాలు నెరవేరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. నీ మార్గంలో మేము నడుచుకుంటాం తండ్రి. మా కార్యాలన్నీ సఫలపరచండి అయ్యా. నిన్నే మేము నమ్ముతున్నాం తండ్రి, విశ్వసిస్తున్నాం తండ్రి. మా మార్గములు సరళం చేయండి నా తండ్రి. మా కార్యాలు జరిగించండి. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డలకు వివాహాలు జరిగించండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న బిడ్డలకు అప్పులన్నీ తీసేయండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. మేలు చేసి బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.